అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు ముఖ కాంతిని పెంచి ముఖం బిగుతుగా ఉండేటట్టు చేసేటటువంటి మందార పువ్వులతో ఒక చక్కటి ఫేస్ క్రీమును మనం తయారు చేసుకుందాం. ఈ మందార పువ్వులలో ముఖాన్ని బిగుతుగా ఉంచేటట్టు చేసేటటువంటి ప్రాపర్టీస్ ఉంటాయండి. అంతేకాకుండా ముఖం కాంతివంతంగా చేసేటటువంటి లక్షణాలు కూడా ఈ మందార పువ్వులలో ఉంటాయి. దీనికోసం మనం తాజాగా ఉన్న మందార పువ్వులను తీసుకోవాలి. ఒకవేళ తాజాగా ఉన్న మందార పువ్వులు దొరక్కపోతే కొంచెం మామూలుగా వడలినవైనా మనం తీసుకోవచ్చు. మన వీలుని బట్టి మనం ఆ పువ్వులను మనం సేకరించుకోవాలి. సాధారణంగా మందార పువ్వులు మనకు దొరుకుతాయి కదా. ఈ మందార పువ్వులను శుభ్రంగా మనం కడుక్కోవాలండి నీటిలో. కడుక్కున్న తరువాత ఈ మందార పువ్వులను మనం వేడి నీళ్ళల్లో, బాగా మరిగినటువంటి వేడి నీళ్ళల్లో వేయాలి. ఈ తాజాగా ఉన్న పువ్వులు మరిగినటువంటి నీళ్ళల్లో వేసి మనం ఉంచుకోవాలి. ఉంచుకుంటే అప్పుడు అందులో ఉన్నటువంటి ఈ యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఈ నీళ్ళల్లోకి వస్తాయి మనకి. అటువంటి లక్షణాలు ఈ మందార పువ్వులలో ఉంటాయి. ఇప్పుడు చూడండి, వేడి నీళ్లు వేసి ఒక గంట పక్కన పెట్టుకున్నామండి. పెట్టుకుంటే అప్పుడు ఇలా తయారవుతాయి పువ్వులు. అప్పుడు మనం ఫేస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి కావలసినటువంటి వాటర్ తయారవుతుంది. ఈ నీటిని మనం కావలసినంత తీసుకోవాలి. ఇక్కడ మేము 3 స్పూన్ల వాటర్ని తీసుకున్నాం ఈ క్రీమ్ తయారు చేయడానికి. ఇందులో ముఖకాంతిని మరింత పెంచేటటువంటి vitamin E క్యాప్సుల్స్ని కూడా తీసుకున్నాం. ఒకవేళ క్యాప్సుల్స్ లేకపోతే vitamin E oil కూడా మనం వాడుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండిటిని తీసుకున్న తర్వాత కొద్దిగా coconut oil, అంటే ఒక అర స్పూను coconut oil తీసుకున్నాము. అందులో ఒక ముప్పావు స్పూను Aloevera gel కూడా తీసుకున్నాం. క్రీమీ స్ట్రక్చర్ రావాలి, జెల్ స్ట్రక్చర్ రావాలి కాబట్టి తప్పనిసరిగా Aloevera gel ఇక్కడ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పూర్తిగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుకోవాలి. వీలుని బట్టి విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఒక్కసారి మీరు ఈ మందార పువ్వుతో తయారు చేసినటువంటి ఫేస్ క్రీమ్ను వాడి చూస్తే మీకే తెలుస్తుంది, ముడతలు, ఫైన్ లైన్స్ కనిపించకుండా ఉంటాయండి. నిజంగా యాంటీ ఏజింగ్ ఫేస్ క్రీమ్ అనే మనం దీన్ని చెప్పవచ్చు. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక చిన్న సీసాలో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీస్తే ఈ విధంగా తయారవుతుంది. ఈ క్రీమును మీరు తప్పకుండా తయారు చేసుకుని వాడండి. సులభంగా దొరికేవే కదా మందార పువ్వులు, మిగతా వస్తువులన్నీ కూడా మన దగ్గర ఉన్నవే. కొద్దిగా ఈ క్రీమును తీసుకొని చేతికి అప్లై చేసుకుని చూసుకుంటే కలర్ కూడా ఎంతో బాగుంది చూసారా. ముఖం కాంతివంతంగా ముడతలు లేకుండా తయారవుతుంది. చిన్న వయసులో కూడా ముడతలు వస్తున్నాయి కదా, అవి కూడా తొలగిపోతాయి. పెద్ద వయసులో వచ్చిన ముడతలు కూడా తొలగిపోతాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ క్రీమును వాడి ఉపయోగించుకోండి.